రాష్ట్రం బాగుపడాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిందే. కొయ్యూరు మండలంలో పాడేరు అభ్యర్థి గిడ్డి ఈశ్వరితో కలిసి బీజేపీ ఎంపీ అభ్యర్థి గీత రోడ్ షో. అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. పాడేరులో మండుటెండను సైతం లెక్క చేయకుండా అసెంబ్లీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరితో కలిసి జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. పాడేరు నియోజకవర్గంలోని కొయ్యూరులో రోడ్ షో నిర్వహించారు.
అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత పాడేరులో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కూటమి అసెంబ్లీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరితో కలిసి కొయ్యూరులో రోడ్ షో చేపట్టారు. దారి పొడవునా గిరిజనులు భారీ స్వాగతం పలికారు. కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడంతో కొయ్యూరు మండలం దద్దరిల్లిపోయింది. ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థిస్తున్న గీతకు హారతులిచ్చి తిలకం దిద్ది స్వాగతం పలికారు. మరోసారి అరకు ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్ను మళ్లీ రాకుండా చేయాలని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అన్నారు. ఇప్పటికే కరెంటు ఛార్జీలను 9 సార్లు, ఆర్టీసీ ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచి ఆర్థిక భారాలు మోపారని మండిపడ్డారు. ఆఖరుకు చెత్త పన్ను కూడా వేసి ఇబ్బందులు పెడుతున్నారని మండిపడ్డారు. మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మోసం చేశారని ఆరోపించారు. ఇటువంటి వ్యక్తిని ఇంటికి పంపించాలని, కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక దుర్మార్గపు పాలన ఇక్కడ సాగుతుంది. మన గిరిజన వ్యతిరేక పాలన ఇక్కడ సాగుతుంది. అమ్మా, మనకి సబ్ప్లాన్ గ్రాంట్లు ఉన్నాయా? వస్తున్నాయా? ప్రభుత్వ నిధులు వస్తున్నాయా? మన పిల్లలకి సరైన పౌష్టికాహారం వస్తుందా? మనకి రోడ్లు సరిగ్గా ఉన్నాయా? మన గ్రామాల్లో దీపాలు వెలుగుతున్నాయా? సర్పంచులకు నిధులు ఉన్నాయా? ఏమీ లేవు. కానీ ROFR పట్టాలు ఉన్నాయా? ఇస్తున్నారా? లేవు. పెన్షన్లు ఎంతో మందికి తీసేశారు. ఎన్నో సంక్షేమ పథకాలు తీసేశారు. అభివృద్ధి చూస్తే పెద్ద సున్నా. అవునా? అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అంటున్నారు, మీ ఇంటిలో మంచి జరిగితే నాకు ఓటేయండి అని. ఏద్దామా? జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి ఓటేస్తే అదే ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుతో మనం ఉరేసుకున్నట్టే ఈసారి, అంతేనా? మన జీవితాలు మొత్తం నాశనం చేశారంటే ఈ 5 సంవత్సరాలు ఇంకో 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మనం అందరం ఒకటే గుర్తుంచుకోవాలి. ఈ రోజు అందరూ అనుకుంటారు ఎన్డీఏ కూటమి మొత్తం ముగ్గురు కలిసి వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి అని. కానీ ఈ రోజు చూస్తే మన రాష్ట్ర పరిస్థితి ఒక రాక్షసుడు, రావణాసురుడు లాంటి వాడు మన జీవితాలని నాశనం చేయడానికి ఒక్క ఛాన్స్ అంటూ మన జీవితాలని నాశనం చేయడానికి వచ్చాడు. అది మనందరం గమనించుకోవాలి. ప్రతి గృహంలోకి మనం వెళ్ళాలి. ఈ రోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం, 3 పార్టీలు కలిసి ఈ రోజు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, షూటింగ్లు చేసుకోవచ్చు, చక్కటి జీవితం, ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ అన్ని వదిలేసి ఈ రోజు నేను సహితం అని చెప్పి మన రాష్ట్రం కోసం రోడ్ల మీదకి వచ్చి ఎండ వాన అనకుండా కష్టపడుతూ మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఈ తరాల కోసం, మన బిడ్డల కోసం ఈ కూటమి చేసి మనందరి కోసం కష్టపడుతున్నారని.
అక్కడ అనంతగిరి నుంచి ఇక్కడ రంపచోడవరం, ఎటపాక, కూనవరం, భద్రాచలం వరకు కూడా మనం ఈ 3 నియోజకవర్గాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేసినా ఆర్టీసీలో ఉచితంగానే మనం మహిళలంతా కూడా ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పించబోతున్నారు. అంతేకాదు, గతంలో 50 సంవత్సరాలకే చంద్రబాబు నాయుడు గారు మనందరికీ పెన్షన్ ఇచ్చారు. కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 65 సంవత్సరాలు అన్నాడు. మరలా మన బాబు గారు 50 సంవత్సరాలకే మనకు పెన్షన్ ఇవ్వబోతున్నారు. దాంతోపాటు 3000 పెన్షన్ని 4000 రూపాయలు కూడా పెంచబోతున్నారు. ఇక వికలాంగుల పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, వితంతు పెన్షను, గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ మనకు జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. మరలా మన బాబు గారు నరేంద్ర మోడీ గారు మనకు పునరుద్ధరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మాటిస్తున్నాను. అంతేకాదు, ఈ రోజు మన పాడేరు నియోజకవర్గంలో ఇంకా అభివృద్ధి జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జీవో నెంబర్ 3 మనందరికీ ప్రాణవాయువు లాంటిది. అలాంటి జీవో నెంబర్ 3 ఈరోజు సుప్రీంకోర్టు కొట్టేస్తే కనీసం దాని మీద జగన్మోహన్ రెడ్డి రివ్యూ పిటిషన్ కూడా పెట్టలేనటువంటి దౌర్భాగ్యం. దానిని మళ్ళా మన బాబు గారు మన రా కదలిరా సభలో మనందరికీ మాటిచ్చారు. ఆ మాట నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి అరకు పార్లమెంటులో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థుల్ని, అలాగే పార్లమెంటు అభ్యర్థి మన గీతమ్మ గారిని పార్లమెంటుకి అసెంబ్లీకి ఖచ్చితంగా పంపించాల్సినటువంటి బాధ్యత.
కొయ్యూరు మండలంలో దారిపొడవునా కొత్తపల్లి గీత, గిడ్డి ఈశ్వరులకు అఖండ స్వాగతం లభించింది. ప్రజాదరణ చూస్తుంటే ఎన్నికల్లో విజయం ఖాయమని కూటమి నేతలు ధీమాను వ్యక్తం చేస్తున్నారు.